హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి నిఖిల్ గురించి ఒక న్యూస్ ఒకటి వైరల్ అయిపోతుంది సోషల్ మీడియాలో, అదేంటో చూసేద్దాం. యాక్చువల్గా నిఖిల్ వచ్చేసి శ్రీముఖి ప్రోగ్రాంలో ఒక ప్రోగ్రామ్కి వెళ్ళినప్పుడు శ్రీముఖి సెకండ్ ఛాన్స్ అనే వర్డ్ వాడిందట. అది వచ్చేసి ఇప్పుడు ప్రొమోలో చూపించారు. ఆ ప్రొమోలో వచ్చేసి సెకండ్ ఛాన్స్ ఎందుకని వాడింది అంటే, ఇప్పుడు నిఖిల్ చాలా రూమర్స్ వస్తున్నాయి కదా, ఇంకా నిఖిల్ కావ్యాని ఎక్కడ ట్యాగ్ చేయొద్దని చెప్పి అన్నాడు అని చెప్పి రూమర్స్ వస్తున్నాయి.
అనేది గురించి
యాక్చువల్గా నిజంగా అన్నాడో లేదో తెలియదు మనకి, ఇక్కడైతే రూమర్స్ అయితే బాగా వినిపిస్తున్నాయి. కానీ అసలు ఇప్పుడు ఎందుకు వాడింది అనేది అయితే చాలా వైరల్ అయిపోతుంది.
ఫ్యాన్స్
అయితే అంటే ఇప్పుడు నిఖిల్ మళ్ళీ ఇంకా సెకండ్ ఛాన్స్ అడుగుతున్నాడా కావ్యాని, కావ్య ఏమంటుంది, అయితే వీళ్ళిద్దరిది అంటే రెస్పాండ్ ఎట్లా ఉంటుంది. ఇంతకుముందు కావ్య రెస్పాన్స్ సరిగా లేదు, అంటే ఇప్పుడు ట్యాగ్ చేయొద్దని చెప్పి చెప్పిన తర్వాత ఇప్పుడు మళ్ళీ సెకండ్ ఛాన్స్ అంటే రెస్పాన్స్ ఎలా ఉంటుందని చెప్పి అంటున్నారు. యాక్చువల్గా కొన్ని న్యూస్లు కూడా వైరల్ అయిపోతున్నాయి. అవి ఏంటంటే నిఖిల్ వచ్చేసి ఇంకా నేను పెట్టినట్టు ఎవరు పెట్టారో నాకు తెలీదు, అయ్యా మా ఇద్దరి మధ్య చాలా క్రాషెస్ క్రియేట్ చేస్తున్నారు, నేను కావ్య లేకుండా ఉండలేను, కానీ కావ్య నేను నన్ను దూరం చేసేస్తున్నారు.
చేసేస్తున్నారు.
నేను యాక్చువల్గా డైరెక్ట్గా కావ్యతో మాట్లాడదాం అనుకున్నాను, కానీ మీరు చేసిన వాటికి నాకు ఎట్లా మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు. ప్లీజ్ కొంతకాలం మా ఇద్దరిని ట్యాగ్ చేసేయటం, మా గురించి మాట్లాడుకోవడం కొంచెం ఆపేసేయండి అని ఎక్కడో పెట్టాడట. బట్ ఇదైతే రూమరే, ఎందుకంటే ఎక్కడా ఇట్లాంటి న్యూస్ అయితే రాలేదు. నిఖిల్ యాక్చువల్గా ఇట్లాంటి పెట్టే అంత టైం కూడా నిఖిల్కి లేదు, ఎందుకంటే చాలా వెబ్ సిరీస్ వస్తున్నాయి, కొత్త మూవీ ఒకటి కన్నడ మూవీ స్టార్ట్ అవబోతుంది. ప్లస్ ఇప్పుడు ఆల్రెడీ చిన్ని సీరియల్లో రావాలి, కానీ ఇప్పుడు చిన్ని సీరియల్లో ఫైనల్ ఎండింగ్లో వస్తాడు. ఇప్పుడు కొన్ని రోజుల్లో చిన్ని సీరియల్ ఎండ్ అవ్వబోతుంది. ఆ చిన్ని సీరియల్ ఎండింగ్లో ఇప్పుడు ఇంకా మనకి వస్తాడనమాట నిఖిల్. ఆ చిన్ని సీరియల్ ఎండింగ్ కూడా త్వరలో ఉందని చెప్పి మనకి అందరి లేటెస్ట్ న్యూస్. ఎందుకంటే కావ్య వచ్చేసి బిగ్ బాస్
లైన్లోకి రాబోతుందని చెప్పి మనకి లేటెస్ట్ న్యూస్. మీకేమనిపిస్తుంది?